విశాలాక్షి మాసపత్రిక పదిహేనవ వార్షికోత్సవం జూన్ ముప్పైవ తేదీ ఆదివారం అమరావతి కృష్ణారెడ్డి. కోసురత్నం పబ్లిషర్గా ఈతకోట సుబ్బారావు సంపాదకుడిగా వ్యవహరిస్తున్న విశాలాక్షి సాహిత్య మాసపత్రిక పదిహేనవ వార్షికోత్సవం జూన్ ముప్పైవ తేదీ ఆదివారం నాడు ఉదయం పది గంటలకు నెల్లూరు టౌన్ హాల్ ఏసీలో నిర్వహిస్తున్నామని ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి పేర్కొన్నారు. శుక్రవారం ఇరవై ఐదు కళా సంఘాల సినీ స్టూడియోలో జరిగిన విలేకరుల సమావేశంలో కార్యక్రమానికి సంబంధించిన బ్రోచర్ను అమరావతి కృష్ణారెడ్డి, కోసూరు రత్నం, రిటైర్డ్ తహసీల్దార్ దంపూరు రామకృష్ణ, రచయిత్రి ఎస్వీఎం నాగ గాయత్రి, ఇరవై ఐదు కళా సంఘాల కన్వీనర్లు దోర్నాల హరిబాబు, నేదురుమల్లి హరినాథ్ రెడ్డి, వి భాస్కర్, డాక్టర్ షేక్ అమీర్ జాన్ తదితరులు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా అమరావతి కృష్ణారెడ్డి మాట్లాడుతూ కోసూరు రత్నం విశాలాక్షి వృద్ధుల ఆశ్రమాన్ని స్థాపించి సక్రమంగా నిర్వహిస్తూ అందరి మన్ననలు పొందారని పేర్కొన్నారు. అలాగే విశాలాక్షి సాహిత్య మాసపత్రిక స్థాపించి సాహిత్య సేవ చేస్తున్నారని కొనియాడారు. విశాలాక్షి సాహిత్య మాసపత్రిక పబ్లిషర్ కోసూరు రత్నం మాట్లాడుతూ అమరావతి కృష్ణారెడ్డి లాంటి ఎందరో సామాన్యుల వదాన్యుల సహకారంతో విశాలాక్షి వృద్ధుల ఆశ్రమాన్ని నడుపుతున్నారని, అలాగే సాహిత్యం మీద ఉన్న మక్కువతో విశాలాక్షి సాహిత్య మాసపత్రికను స్థాపించి గత పదిహేనేళ్లుగా పత్రికను నడుపుతున్నామని పేర్కొన్నారు. సంపాదకులు ఈతకోట సుబ్బారావు మాట్లాడుతూ ఆదివారం నెల్లూరు టౌన్ హాల్లో జరిగే విశాలాక్షి సాహిత్య మాసపత్రిక వార్షికోత్సవంలో పలువురు కథల పోటీల విజేతలకు ముఖ్య అతిథుల చేతుల మీదుగా బహుమతి ప్రదానం చేయడం జరుగుతుందని తెలిపారు.
చాలా సంతోషంగా ఉంది. ఇరవై ఐదు కళా సంఘాల స్టూడియోలో రెండవ ప్రెస్ మీటు. కళాకారులందరూ కూడా ఎవరైనా కూడా ఇది వినియోగించుకోవచ్చు. ప్రెస్ మీట్కి, చిన్న చిన్న ఫంక్షన్లకి ఉచితంగా ఏర్పాటు చేయబడును. ఈరోజు విశాలాక్షి చారిటబుల్ ట్రస్ట్ కోసూరు రత్నం గారి ఆధారంలో ఇరవై సంవత్సరాల నుంచి తాను ఆశ్రమం నడుపుతూ గొలగమూడిలో నూట ఇరవై మంది వృద్ధుల్ని కన్నబిడ్డలా చూసుకుంటున్న ఏకా వ్యక్తి కోసూరు రత్నం గారు. వారి చారిటబుల్ ట్రస్ట్ ఏర్పాటు చేసినప్పటి నుంచి డబ్బు వచ్చే రాకపోయినా అక్కడ ఉన్న వృద్ధులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా చూడటము, వారికి ట్రీట్మెంట్ కానీ, అలాగే మనం వెళితే వాళ్ళు వృద్ధులు అనుకుని, ఎందుకంటే వాళ్ళ ఫేస్ చూస్తే ముడతలు కూడా ఉండవు, అంటే అంత స్వచ్ఛంగా వారికి ట్రీట్మెంట్ చేస్తూ ఈరోజు రాష్ట్రంలోనే విశాలాక్షి ఆశ్రమం అంటే ఒక బ్రాండ్. మా ఇరవై సంఘాలు సపోర్ట్ చేసిన తర్వాత వాళ్ళ ఐదు అంతస్తుల బిల్డింగ్ కట్టడం కానీ, అలాగే గోశాల కానీ, దేవాలయం కానీ కడుతూ దాంతోపాటు సమాజానికి సేవ చేయాలని ఒక మెసేజ్ ఇవ్వాలనే ఉద్దేశంతో మన ఈతకూరు సుబ్బారావు గారు ఒక మంచి వ్యక్తి, సంపాదకులు, విశాలాక్షి పత్రిక మాసపత్రిక పద్నాలుగు సంవత్సరాల నుంచి ప్రారంభించి దాంట్లో ఈరోజు ఐదారు రాష్ట్రాల్లో నాకు తెలిసి మేము చిన్నప్పుడు చందమామ, బాలమిత్ర, ఇద్దరు స్వేచ్ఛ నవలు చదివేవాళ్ళం. కానీ ఇవి తెరమరుగైపోయినాయి. కానీ విశాలాక్షి మాసపత్రిక ఐదారు రాష్ట్రాల్లో ఈనాటికి గుర్తింపు ఉంది. దాని మాసపత్రిక రాలేదంటే వాళ్ళు ఫోన్ చేసి ఏమన్నా ఇంకా రాలేదు చెప్పాలంటారు. దానికి కారణం సంపాదకులు ఈతకాడ సుబ్బారావు గారు మంచి మనసు ఆశించకుండా సమాజంలో ఒక మెసేజ్ ఇవ్వటం, ఇవన్నీ కూడా చేస్తున్న వల్ల ఈరోజు విశాలాక్షి మాసపత్రిక ఒక బ్రాండ్ నిలబడింది. అలాగే దానికి ఎంతో సహకరిస్తున్న ఎల్ఐసి ఆఫీసరు మేడం గారు గాయత్రి గారు, అలాగే తహసీల్దారు రామకృష్ణ గారు, మా ఇరవై ఐదు కళా సంఘాలు కన్వీనర్స్ హాస్య నటులు హరిబాబు గారు, భాస్కర్ గారు, బాచి ఈవెంట్స్ హెచ్ఆర్ అరుణాద్రి గారు, డాక్టర్ రమేష్ గారు, మీరు అందరూ కూడా సపోర్ట్ చేస్తున్నాము. కాబట్టి మాసపత్రిక ప్రజలకు కూడా ఒకప్పుడు మేము చిన్నప్పుడు ఈనాడు మేము ఇంత ప్రయోజకులు అయ్యామంటే కావాలము పత్రికలే. ఆనాడు పత్రిక చదవబట్టే మేము దాంట్లో వచ్చిన ఒక మనిషి కవి స్పందించి పెట్టే మెసేజ్ అది అందరికీ రాదు. అవి చదివిన తర్వాత మనలో ఒక భావన కలిగి సమాజానికి సేవ చేయాలి, తల్లిదండ్రులు బాగా చూసుకోవాలి అనే భావన కలిగేది మాసపత్రిక. ప్రతి పత్రికలో ఒక మెసేజ్ ఉంటుంది. అందులో ముఖ్యంగా విశాలాక్షి మాసపత్రికలో నేను ప్రతి పేజ్ చూస్తాను. అందులో కోసూరు రత్నం గారు, సుబ్బారావు గారు పెట్టే మెసేజ్ మనకి వెళ్ళి తల్లిదండ్రుల కాళ్ళకు మొక్కాలరా అనిపించే విధంగా ఉంటుంది. చాలామంది తల్లిదండ్రులు మా బిడ్డలకి ఆస్తి ఇచ్చాము, ఆస్తి కాదండి, మన సంస్కృతి, మన సాంప్రదాయాలు, మన ఉమ్మడి కుటుంబాలు, మన ఇవన్నీ తెలపాలంటే ఇలాంటి పత్రికలు పిల్లలతో చదివించాలి. కాబట్టి తల్లిదండ్రులు తప్పకుండా మీతో పాటు అంటే రాబో రోజుల్లో మన భారతదేశం అంటే ఒక ప్రేమగల దేశం, మన కట్టు బొట్టు యాస, మన ఉమ్మడి కుటుంబం ఇవన్నీ కూడా కలిగిన దేశం మనం. ఇవన్నీ మనం కాపాడుకోవాలి. కాబట్టి విశాలాక్షి మాస పత్రిక రేపు ముప్పై తారీఖు టౌన్ హాల్ ఏసీ హాల్లో పద్నాలుగో వార్షికోత్సవం చేస్తారు. దానికి పదిహేనవ వార్షికోత్సవం చేస్తారు. ఇవన్నీ కూడా అందరూ ఆయా నాలుగైదు రాష్ట్రాల నుంచి అందరూ కవులు కూడా వస్తారు, వాళ్ళకి సన్మానం ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా ఈతకోట సుబ్బారావు గారు చేసే కష్టాన్ని, పోసే కష్టాన్ని గమనించి పత్రికను ప్రోత్సహించి కొంత సమాజానికి ఉపయోగపడే కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటాం.
అందరికీ నమస్కారం. విశాలాక్షి వృద్ధుల ఆశ్రమంతో, విశాలాక్షి సాహిత్య మాస పత్రికతో నాకు ఆ రెండు పుట్టినప్పటి నుంచి అనుబంధం. కోసూరు రత్నం గారు వయసులో నాకన్నా పెద్దవారైనా నాకు మిత్రులు. మొదట ఆశ్రమం ప్రారంభం దగ్గర నుంచి, మాసపత్రిక ప్రారంభం దగ్గర నుంచి ఆయనతోటి ఉండడం అదృష్టంగా భావిస్తున్నాను. ఈరోజు ఇంతింతై వటిడింతై అన్నట్టుగా విశాలాక్షి సాహిత్య మాసపత్రిక, నేను తనికెళ్ళ భరణి గారు, ఆయన ఎంత పెద్ద రచయితో మనందరికీ తెలుసు, ఆయన ఎంత పెద్ద సినిమా నటుడో మనకందరికీ తెలుసు. అలాంటి ఆయన హైదరాబాద్లో వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు విశాలాక్షి సాహిత్య మాసపత్రిక గురించి చెప్పారు అంటే అది ఎంత స్థాయిలో ఉందనేది మనం అర్థం చేసుకోవాలి. ఇప్పుడు పద్నాలుగేళ్లు దాటి పదిహేను వసంతంలోకి అడుగు పెడుతున్న సందర్భంగా వార్షికోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించడం చాలా ఆనందంగా ఉంది. ఇంకా ఈ పత్రిక బాగా అభివృద్ధి చెందాలని ఆశిస్తూ రేపు ఆదివారం nellore టౌన్ హాల్ ఏసీ హాల్లో ఉదయం పది గంటలకు జరగబోయే ఈ సాహిత్య మాసపత్రిక వార్షికోత్సవానికి అందరూ విచ్చేయాలని చెప్పి నమస్కరించి ప్రార్థిస్తున్నాను.
నా పేరు కోసూరు రత్నం. కోసూరు రత్నం చారిటబుల్ ట్రస్ట్ రెండు వేల నాలుగున స్థాపించి ఈరోజుకి ఇరవై సంవత్సరాలు అయిపోయింది. అలానే రెండు వేల పదిలో ప్రారంభించిన విశాలాక్షి మాసపత్రిక ఇప్పటికీ పదిహేను సంవత్సరాలు జరుగు జరుగుతుంది. కోసూరు రత్నం చారిటబుల్ ట్రస్ట్ విశాలాక్షి వృద్ధులాశ్రమాన్ని, విశాలాక్షి మాసపత్రికని ఎన్నో సంవత్సరాలుగా ఎంతోమంది కవులు, రచయితలు, కళాకారులు అందరూ కూడా ప్రోత్సహిస్తున్నారు. వృద్ధులాశ్రమానికి మాకు సింహం లాంటి ఒక మనసున్న మహారాజు మాకు దొరికారు. రెండు వేల నాలుగులో నుంచి ఇప్పటి వరకు కూడా చేదోడు వాదోడు ఉంటూ వెనకుండా నడిపిస్తున్నారు. రత్నం, నువ్వు పో ముందుకి, నీకేం కావాలో నేను ఇస్తాను, నేను సహాయం చేస్తాను, మేము అందరం ఉన్నాం. మా కళా సంఘాల ఆధ్వర్యంలో హరిబాబు గారు గారు, మన హర్నాథ్ రెడ్డి గారు, తర్వాత అమీర్ జాన్ గారు, మనందరం ఉన్నాం. మేము భాస్కర్ భాస్కర్ మా మంచి మిత్రులు, అందరూ ఉన్నాం. మేము నీకెందుకు నువ్వు ముందుకు వెళ్తున్నాం చెప్పడం జరిగింది. సో అలానే ఈరోజు ఇరవై సంవత్సరాలు రేపు ఆగస్టుకి పూర్తయిపోతుంది. అలాంటి ఎంతో మంది సహాయకారులు అందరూ ముందుకొచ్చి పుట్టినరోజులు, పెళ్లి రోజులు, పెద్దల జ్ఞాపకార్థం ఆశ్రమంలో అన్నదానం చేస్తున్నారు. ఈ మధ్యకాలంలోనే రామకృష్ణ గారు, రిటైర్డ్ తహసీల్దార్, వారు కూడా వచ్చి వారికి సహ తగిన సహాయం చేస్తూ వారి కార్యక్రమం కూడా మన ఆశ్రమంలోనే నిర్వహించుకుంటున్నారు. కాబట్టి విశాలాక్షి మాసపత్రికని, విశాలాక్షి వృద్ధులాశ్రమాన్ని కాపాడుతున్న ఎంతో మంది వదాన్యులకు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకున్నాను. ఈరోజు ఈతకోట సుబ్బారావు గారి సహకారంతో విశాలాక్షి మాసపత్రిక పదిహేనో వార్షికోత్సవం ఈ నెల ముప్పై తేదీన టౌన్ హాల్లో ఉదయం పది గంటలకి నిర్వహిస్తున్నాము. దానికి ఎంతోమంది కవులు, రచయితలు అందరూ వచ్చి, మిత్రులందరూ వచ్చి, బంధువులందరూ వచ్చి ఆ సభను సద్ నిర్వహించవలసిందిగా, ఆ సభను సద్వినియోగం చేసిందిగా, ఆ సభను ఘనంగా జయప్రదం చేయాల్సిందిగా మీకు అందరికీ దండం పెట్టి నమస్కారం.
నా పేరు ఈతకోట సుబ్బారావు. ఈరోజు మనం విశాలాక్షి సాహిత్య మాసపత్రిక పదహైదవ వార్షికోత్సవ వేడుకలు ఈ నెల ముప్పై తారీఖు ఆదివారం ఉదయము నెల్లూరు టౌన్ హాల్లో నిర్వహిస్తున్నాము. ఒక పత్రిక నిర్వహిస్తున్నాము అంటే ఇది ఎప్పటికీ వన్ మ్యాన్ షో కాదు. నిజానికి కోసూరు రత్నం గారు దీనికి వ్యవస్థాపకులు అయినప్పటికీ కూడా మాకు ఒంటి స్తంభ పిల్లరైన అమరావతి కృష్ణ కృష్ణారెడ్డి గారు ఇలాంటి ఒక సంస్థలాగా ఆయన వ్యక్తి మాకు పనిచేస్తున్నారు. అంతేకాకుండా ఈ ఇరవై ఐదు కళా సంస్థలు కూడా మాకు చేదోడు వాదోడుగా ఉండి ముందుకు నడిపిస్తున్నాయి. అంతేకాకుండా ఈ పత్రికలో అంటే దీనికి ఉన్న ఒక విశిష్ట స్థానం కానివ్వండి, దీనికి ఉన్న ఒక గౌరవం కానివ్వండి, భాష మీద సంస్కృతి మీద ఉన్న ఆదరణ కానివ్వండి, ఎంతోమంది వదాన్యులు ముందుకు వస్తున్నారు. వాళ్ళందరూ ఇచ్చిన ఆర్థిక ప్రోత్సాహం కూడా మేము ఈ కథలు, కవితలు, కార్టూన్ల పోటీ నిర్వహిస్తున్నాము. ఇది ఇంచుమించుగా దాదాపు ఒకటిన్నర లక్ష ప్రాజెక్టుతో ఈ కథలు, కవితలు అన్నీ కూడా మేము నిర్వహిస్తున్నాము. జాతీయ స్థాయిలో మా పత్రిక నాలుగు వేలు అచ్చయి పత్రిక ప్రజల్లో పోతున్నప్పటికి కూడా దాదాపు ఇరవై ఐదు వేల మంది తెలుగువారు ఎక్కడ ఉన్నారో, ఏ దేశాల్లో ఉన్నారు, అక్కడికి అందరికీ ఆన్లైన్ ద్వారా ఈ పత్రిక వెళుతుంది. అంత విశిష్ట స్థానాన్ని పొందిన మా విశాలాక్షి సాహిత్య మాస పత్రిక పదహైదేళ్లుగా నిర్వహిస్తున్నాము అంటే కేవలం భాషా సంపన్నులు ఆదరణ మాత్రమే. ఇందులో కూడా ఒక అమెరికా నుంచి కానివ్వండి, ఒక ఖతర్ నుంచి కానివ్వండి, అహ్మదాబాదు, పూణే, చెన్నై, బెంగళూరు లాంటి రచయితలు రచయితలు అందరూ కూడా విజేతలుగా ఉన్నారు. దాదాపుగా ఒక తొంభై ఐదు మంది విజేతలు రేపు హాజరు కాబోతున్నారు. వీళ్ళందరికీ కూడా పురస్కారాలతో పాటు నగదు బహుమతులు, అవార్డులు ఇస్తున్నాము. ఇవన్నీ ఏమిటంటే కోసూరు రత్నం గారు ఒక ఆశ్రమంతో పాటు భాష కోసం ఏదన్నా చేద్దాము అనే ఒక మంచి తపనతో, తాపత్రయంతో ఒక మంచి ఆ ఫలితాలను ఆశించి ఆయన వంతు ఆయన చేస్తున్నారు. అందులో భాగమే విశాలాక్షి మాసపత్రిక. ఇందుకు గాను వెనకున్న మాకు ఒక ధ్వజస్తంభం లాంటి అమరావతి కృష్ణారెడ్డి గారు కానివ్వండి, దోర్నాల హరిబాబు కానివ్వండి, నేదురుమల్లి హర్నాథ్ రెడ్డి గారు, అమీర్ జాన్ గారు, పాడుతాతీగ భాస్కర్ లాంటి అనేక మంది మిత్రుల ప్రోత్సాహం ఉండబట్టే మేము ముందుకు నడుస్తున్నాము, అడుగేస్తున్నాము. మా వెనక ఇంతమంది ఉన్నారు. మీ మిత్రులు కూడా అంటే పాత్రికేయులు కానివ్వండి, అందరూ కూడా సహకరించి ఈ సభను విజయవంతం చేయవలసిందిగా, ప్రజల్లోకి తీసుకుపోవాల్సిందిగా మరీ మరీ మిమ్మల్ని కోరుతున్నాము. అందరికీ నమస్కారాలు.